కూడా చెప్తున్నారు, గెలుపు ఎక్కడెక్కడైతే ఉందో అక్కడక్కడ మేము నిర్ణయం తీసుకున్నాం, సో గెలిచే సీట్లను మాత్రమే తీసుకోవడం జరిగిందంటూ కూడా డేర్ స్టెప్ కాకుండా ఆలోచనాత్మకంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. బట్ కమింగ్ టు ఇక్కడ కొన్ని నియోజకవర్గాలు తీసుకుంటే కనుక బీసీల మీద కాపులు పోటీ చేస్తున్నారు, కాపుల పైన బీసీలు పోటీ దిగుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ తుని నియోజకవర్గం అనుకుంటా, తుని నియోజకవర్గంలో దాడిశెట్టి రాజా పోటీ చేస్తున్నారు, ఆయన మీద యనమల రామకృష్ణుడు కూతురు పోటీ దిగుతున్నారు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన కాంబినేషన్లో చూస్తారా, లేదంటే కాపు అభ్యర్థి వైసీపీ నుంచి ఉన్నారు కాబట్టి కాపు సైడ్ వెళ్తుంది అనుకోవాలి, ఈ ఓటు బ్యాంక్ ఇప్పుడు ఎటువైపు పోతుంది అనుకోవాలి, ఎట్లా చూడాలి? కాపు నాయకులు మాత్రం ఇంకా ఎటు డెసిషన్ తీసుకోలేదు, వాళ్ళు స్టాండ్ బైలో ఉన్నారు, ఇంకా అటు అవుతారా ఇటు అవుతారా అని తెలియదు, ఓ రోజు ఒకలా ఉంది ఇంకో రోజు ఒకలా ఉంది, ఎట్లా చూడొచ్చు ఈ పరిస్థితిని?
శ్రీకాంత్ గారు, మీకు iNews వీక్షకులకు, చర్చలో పాల్గొంటున్నటువంటి వారందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్ అండి. అయితే నేను నా విశ్లేషణ చెప్పే ముందు ఇరవై ఒకటి శతాబ్దంలో కూడా మనం కులాల పేరు పెట్టుకొని మాట్లాడి కులాల పేరు గురించి కులాల పేరు మీద డిస్కషన్ పెట్టడం అనేటువంటిది నిజంగా దురదృష్టకరమైనటువంటి విషయం. కానీ తప్పదు, ఇవాళ ఉన్న పరిస్థితి అవుతుంది.
ఇంకా కంటిన్యూ అవుతుందేమో కూడా భవిష్యత్తులో కూడా చెప్పలేము.
ఎందుకంటే గత ఐదారు సంవత్సరాలుగా కులాల వారీగా చీలిపోయి ఆలోచన విధానం కూడా కులాల వారీగానే అయిపోయింది. అయితే ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే కాపు నాయకులు, కాపు ఓటర్లు, ఈ రెండింటిని మనం కలిపి చూస్తున్నామండి. ఎప్పుడు కూడా ఈ రెండింటిని విడిగా చూడాలి. ఒక కులానికి మొత్తానికి ఒకే నాయకుడు ఉంటాడు, లేకపోతే ఇద్దరు నాయకులు ఉంటారు, ముగ్గురు నాయకులు ఉంటారు, వీళ్ళు చెప్పిందే మిగతా వాళ్ళందరూ చేస్తారు వేస్తారు అనేటువంటిది ఎక్కడా జరగదు. అదే గనక జరిగి ఉంటే ఇరవై నాలుగు శాతం ఉన్నటువంటి కాపులు చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు బీసీలు కూడా ఆయనతో పాటు చాలామందికి తెలుగుదేశంతో ఉండేవాళ్ళు ర్యాలీ అయ్యారు.
అవును,
ఖచ్చితంగా ఎక్కడో రావాల్సినటువంటి సీట్లు రాకుండా చిరంజీవి గారు కేవలం పద్దెనిమిది శాతం ఓట్లకు మాత్రమే పరిమితం అయ్యారు. ఒకటి.
ఎస్,
రెండవది, pawan kalyan గారు లాస్ట్ ఎలక్షన్స్లో ఆయనకు వచ్చిన పర్సంటేజ్ ఎంత సార్? సిక్స్ పర్సెంట్, ఆరు శాతం.
అవును,
మొత్తం అందరూ కూడా ఆరు శాతం కాపులే ఉండరుగా, మిగతా కులాలు, మిగతా వాళ్ళు, అభిమానులు, రకరకాల కులాల వాళ్ళు ఉంటారు.
మూడు పార్టీలు కలిపి వచ్చింది.
ఏమండి?
మూడు పార్టీలు కమ్యూనిస్టులకి, బీఎస్పీకి, జనసేన కలిపి వచ్చింది ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్.
కాదండి, కాదండి మీకు సరే.
లేదు సిక్స్ పాయింట్ ఎయిట్.
సో దాంట్లో కూడా
నా నా దగ్గర ఉందన్న, చూపిస్తామంటే చూపిస్తామన్నా.
ఇప్పుడు అంటే కాపులు మాత్రమే వేసింది తీసుకున్నా కానీ మూడు నుంచి నాలుగు శాతం మించి pawan kalyan గారికి వేయలేదు. ఇవాళ మేము కాపు నాయకులు అని చొక్కాలు చించుకుంటున్నటువంటి ఈ కాపు లీడర్లు అందరూ ఉత్తరాలు రాస్తూ, ఉత్తరాల మీద ఉత్తరాలు రాస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన బయటకు వచ్చి తెలుగుదేశంతో విభేదించి బయటకు వచ్చినప్పుడు మావాడే హక్కును ఎందుకు చేర్చుకోలేదు?
ఎస్,
ఎందుకు ఆదరించలేదు? నంబర్ వన్. నిన్నగాక మొన్న డిసెంబర్లో జరిగినటువంటి మన తెలంగాణ ఎలక్షన్స్లో ఆయనకి ఇష్టం లేదు సార్ బీజేపీతో పొత్తులో ఇక్కడ పోటీ చేయటం, కేవలం బీజేపీకి ప్రచారం చేద్దాం అనుకుంటే ఈ సోకాళ్ళు కాపు నాయకులు, పర్టికులర్గా చెప్పాలి అంటే ఈయన దాసరి రాము అని ఒక ఆయన ఉంటాడు. నేను మొత్తం ఐదు జిల్లాల ఐదు రాష్ట్రాల దీనికి నేను ప్రెసిడెంట్ అనే ఏదో చెప్పుకుంటూ ఉంటాడు. బలవంతంగా ఇక్కడ ఆయనతో పోటీ చేయించి చివరికి ఆయన పరువు తీసి వాళ్ళ బార్గెనింగ్ కెపాసిటీ లేకుండా పవన్ కళ్యాణ్ని చేసింది వీళ్ళు. మీకు తెలుసు తెలంగాణలో చాలా సీట్లలో కనీసం రెండు వేల లోపు ఓట్లు వచ్చినాయి జనసేన
అవును, ఈవెన్ అప్పుడు కంపారిజన్ కూడా స్టార్ట్ చేసింది.
స్టార్ట్ చేశారు. లక్షల్లో అభిమానులు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఇంత దారుణమైనటువంటి అవమానం జరగటానికి కారణమైనటువంటి వాళ్ళు వీళ్ళు.